మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఏంటంటే అండి, గర్భవాపు పుండు ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ తినాలి అనేసి నాకు మెసేజ్ల్లో పెట్టారండి. ఆ మెసేజ్లు చూసి వాళ్ళు తినవలసిన ఇలా చేసుకు తింటే వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది తొందర తొందరగా క్యూర్ అవుతుంది. ఎందుకంటే గర్భవాపు అంటే వాతవ ఉన్న వాళ్ళు కూడా ఎందుకు వస్తుందంటే అండి, వాపులు కూడా వాతవ స్థానం ఎక్కువైపోయి బాడీలో చలువదనం ఎక్కువైపోవడం వల్ల, ప్లస్ నెక్స్ట్ ఇన్ఫెక్షన్ అదొక కారణం. దాన్ని ఎలా అంటే మనం గచ్చకాయ అని చెప్పాను కదండి ఒక వీడియోలో, గచ్చకాయ ఒక గచ్చకాయకి 3 మిరియాలు వేసుకుని పొడి వాడండి అంటే చాలామంది వాడుతున్నారండి. వాళ్ళకి ఎలా చేసుకోవాలి అన్నది నేను ఇలా ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ముందు ఏంటంటే నేను ఈవేళ క్యాలీఫ్లవర్ రైస్ చేస్తున్నాను. ముందు ఏం చేయాలంటే క్యాలీఫ్లవర్ శుభ్రంగా కడుక్కుని ముక్కలు చేసుకుని వాటర్ వేసుకుని వాటర్లో పసుపు ఉప్పు వేసుకుని ఉడకపెట్టుకోవాలి. హాఫ్ బాయిల్ చేసుకోవాలి, ఎందుకంటే క్లీనింగ్ అందులో ఏమైనా పురుగులు లాంటివి ఉంటే పోతాయి అనేసి కాస్తంత హాఫ్ బాయిల్ చేసుకుంటే మనకి ఇది బాగుంటుంది. ఈ లోపలనే చిన్న గ్లాస్తో, అంటే చాలా తక్కువ అండి రైస్ అయితే చాలా తక్కువ పెట్టుకున్నాను. బాస్మతి లేదంటే మామూలు రైస్ అయినా పెట్టుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ముడి బియ్యాన్ని తీసుకోండి, కడుక్కుని నానబెట్టుకుని ఓ పక్కన దాన్ని అలా ఉడకపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఏంటంటే మనకి ఆ కాయగూరల్లో విటమిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. నేను ఏంటంటే కర్రీస్ ఎక్కువ తినండి, కర్రీస్ ఎక్కువ తినండి అని చెప్తున్నాను. కానీ ఎంత అనుకున్నా కర్రీస్ ఎక్కువ తినలేకపోతామండి. అన్నంలో కొంచెం కూర కలుపుకునేసరికి చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా ఎక్కువగా ఒక ఫ్లవర్ ప్రత్యేకంగా వేసేసానండి నేను. చాలా పెద్దదే అది. మనం ఇందులో సగానికి రైస్ తీసుకుంటున్నట్లు లెక్క అనమాట. అంటే ఎక్కువ కూరగాయలు ఉన్నాయి, ఎక్కువ తక్కువ మనకి రైస్ అనేది వేసుకుంటాము. ప్లస్ ఇందులో ఏంటంటే కాస్తంత స్పైసీగా చేసుకోవాలి. నేనైతే మటన్, చికెన్, ఫిష్ ఏం తినొద్దు అన్నాను పాపం వాళ్ళని ఈ 40 రోజులు వాడేటప్పుడు, ఈ గచ్చకాయ మందు వాడేటప్పుడు. అందుకని వాళ్ళకి ఇలా అయినా చేసుకు తినడానికి ట్రై చేయండి. ఈ మసాలాలు ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి సమస్య అనేది కూడా తొందర తొందరగా క్యూర్ అవుతుందండి. ఇదిగో చూడండి, అది ఉడకబెట్టేసుకున్నాను, పక్కన అయిపోయింది, వాష్ చేసుకోవాలి. అందులో కాస్తంత నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. నిన్నేనండి నేను నువ్వుల నూనె ఆడించుకున్నాను, వీడియో కూడా పెట్టాను, చూశారు. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి ఏంటంటే ఈ గర్భవాపుకి సంగతి తెలియదు కాబట్టి గర్భవాపుకి పుండికి నేను ఎలా తగ్గించుకున్న వీడియో ఉంది, అది చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళకి అది ఏంటి వీడు గచ్చకాయలు అంటుందని ఐడియా రాదు, అవి చూస్తే మీకు ఐడియా వస్తుందండి. గర్భవాపు పుండు ఉన్న వాళ్ళు గచ్చకాయ మందు వాడమన్నాను. అలాగే ఫైబ్రాయిడ్స్, సిస్టులు ఉన్న వాళ్ళు కూడా వాడాలి. అయితే ఎవరంటే ఓవర్ బ్లీడింగ్, నెలసరిలో ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు వాడకూడదు. ఈ మందుని వాడినంతకాలం ఇలా తినడానికి ట్రై చేయండి. జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి. జీలకర్ర అయితే మన హెల్త్ని చాలా అంటే చాలా సేఫ్గా ఉంచుతుంది. ఇది మిరియాలు కాస్తంత ఒక యాలక్కాయ కూడా వేసాను. ఎందుకంటే మనం ఇలా చేసుకోవడం వల్ల తినడానికి బాగుంటుంది. ఒక పక్కన మనకి ఇది ఒక ఇమ్యూనిటీ అనమాట, ఒక మెడిసిన్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. కాస్తంత వేయించుకోవాలి. తర్వాత వీళ్ళకి డేట్ వచ్చిన 5 రోజులు కూడా ఇలాంటి ఫుడ్ తినకండి మరలా, ఎందుకంటే మళ్ళీ బ్లీడింగ్ ఎక్కువైపోతుంది. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం ఇలాంటి ఫుడ్ తినకూడదు, చలువ చేసి తినాలి. అర్థమవుతుంది కదా మీకు? నేను ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళ గురించి వేరే ఫుడ్ పెట్టాను, ఆ స్టైల్లో వండుకోవాలి. ఇది మాత్రం వాళ్ళు తినకూడదు. మీరు కూడా డేట్స్ టైంలో ఇలాంటి ఫుడ్ అయితే తినకండి. ఇదిగోండి బఠానీలు కూడా వేసాను. ఇవి కూడా పోషకాలు ఎక్కువ ఉంటాయని అందరికీ తెలుసు. ప్రోటీన్, విటమిన్స్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి ఇందులో. ఇవి కూడా కొద్దిగా యూజ్ చేశాను. రైస్లో కర్రీ ఎక్కువ కలుపుకోమంటే చాలామందికి తినబుద్ధి కాదండి, ఎందుకంటే ఉప్పు కారాలు అన్నీ వేసుకుంటాము, ఏదో కొంచెం కూర కలుపుకునేసరికి అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఈ స్టైల్ అనుకోండి తినేస్తాం అనమాట, ఆటోమేటిక్గా తినేస్తాం. ఈ రెసిపీ అయితే ఎంత బాగా వచ్చిందో అసలు, టేస్ట్కి నేనే ఫిదా అయిపోయాను. కాసేపు మగ్గబెట్టుకోవాలి, ఎందుకంటే బఠానీలు పచ్చి వేసేసాం కదా, ఆవిరికైతే ఉడికిపోతాయి. ఇలా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. గర్భవాపు ఉన్నవాళ్ళు, వాత ఉన్నవాళ్ళు కూడా ఈ స్టైల్లో వండుకోండి. మీకు ఏంటంటే అర్థం ఏంటంటే వేడి చేసి ఎప్పుడైతే తింటామో మనకు ఆ గడ్డలు అనేవి తొందర తొందరగా కరుగుతాయి అనమాట. ఒక పక్క మనం గచ్చకాయ మిరియాలు ఇస్తున్నాం, అది వేడి ఇన్ఫెక్షన్, గచ్చకాయ వచ్చి ఇన్ఫెక్షన్ తగ్గించేస్తుంది. ఓ పక్కన మనం ఇలాంటి ఫుడ్ ఇచ్చామనుకోండి, మనకి ప్రాబ్లం అనేది చాలా తొందర తొందరగా తగ్గిపోతుంది అనమాట. మరి వాడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ట్రై చేయడం కాదండి, చేసుకోండి, ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలాంటివి కమ్మగా తినండి, ఎందుకంటే చికెన్ మటన్ లేవు కాబట్టి ఫిష్ కూడా తినొద్దన్నారు మేడం అని నన్ను తిట్టుకోకండి. ఇలాంటివి మొన్నటి నుంచి వీడియో పెడదాం అనుకుంటున్నానండి, నాకు కుదరట్లేదు. పాపం బిర్యానీలు తినండి, అవి తినండి, ఇవి తినండి అని చెప్తున్నాను. కానీ ఇదిగోండి పసుపు అయితే మాత్రం ఎక్కువ వేసుకోండి. తర్వాత బిర్యానీ మసాలా అండి, ఇది కాస్తంత ఎక్కువ వేసుకోండి. నేను బిర్యానీ మసాలా అంటే దాల్చిన చెక్క, అనాస పువ్వు, మిరియాలు, ఒక పిప్పర వేసి నేను గసగసాలు అవి వేసి మసాలా తయారు చేసుకుంటాను. అదొకటి. ఇంకోటి ఇంకో చూపించాను కదా, అదేంటంటే గసగసాలు, ధనియాలు, జీలకర్ర పొడి చేశాను మొన్న, ఏదో కూర చేసేటప్పుడు చేశాను. ఆ పొడిని కూడా ఎక్కువ వేసుకోండి. స్పైసీగా ఉండాలన్నమాట తినేటప్పుడు, చాలా బాగుండాలి తినటానికి.
అది కూడా వేసుకోవాలి. కొంచెం కమ్మదనం కూడా రావాలి కదా, మరి కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా మనం రైస్ ఎక్కువ తింటాము, కూర తక్కువ తింటాము, మనకు అలా అలవాటు అయిపోయింది. కానీ ఈ స్టైల్లో ఏంటంటే మనకి తెలియకుండా మనకి కర్రీ అనేది చాలా ఎక్కువ. చూడండి చాలా ఉన్నాయి చెర ముక్కలు. ఈ ముక్కలన్నింటినీ కూడా అంతా హాఫ్ బాయిల్ అయితే చేసేసాను. నీళ్ళన్నీ తీసేసుకుని ఆ ముక్కలన్నీ వేసి ఇందులో వేసుకుని వేయించేసుకోవాలన్నమాట. కాలీఫ్లవర్ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈయనైతేని ఉడకపెట్టేసి ఓన్లీ మిరియాల పొడి వేసేసి ఇచ్చే అన్నారు. అలా కాదు, మన మీకు కూడా వీడియో చూడాలి కదా అనేసి ఈ స్టైల్లో చేసేసాను అనమాట. మార్నింగ్ నేను ఇది బ్రేక్ఫాస్ట్లో చేసేసాను. అన్నాను మధ్యాహ్నం లంచ్లో కూడా కొంచెం ఉంచుకుందాం అన్నాను. ఎక్కడ మార్నింగ్ మార్నింగే తినేసారు అందరూ. చాలా బాగుంది, చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించేసింది. ప్లస్ మా బాబు అయితేనండి కాలీఫ్లవర్ తినడు, కానీ టేస్ట్కి చాలా బాగుంది మమ్మీ అనేసి తినేసాడు అనమాట. ఎందుకంటే మసాలా పొడి అయ్యి కాస్త ఎక్కువ వేసాను కదా. ఇదిగోరండి మునగాకుని పుదీనా ఒకసారి గుర్తుందా మీకు, వీడియో పెట్టాను. ఆ పొడిని ఇలా వాడేసుకోవాలన్నమాట. మీరు కూడా మునగాకు తెచ్చుకోండి, పుదీనా తెచ్చుకోండి, చక్క పొడి చేసుకోండి. పుదీనా ఏంటంటే బ్లడ్ని బాగా పరిగెట్టేస్తుంది అనమాట, అంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది అనమాట. మునగాకు వచ్చి బాగా ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. ఇది కాస్త ఎక్కువ వేసుకోండి మీరు. నేనైతే ఒక స్పూన్ వేసాను, కానీ టేస్ట్ అయితే భలే వచ్చిందండి. ఎందుకంటే పుదీనా మనకి అప్పటికప్పుడు పచ్చిది దొరకలేదనుకో, ఆ పొడి వాడేసుకోవచ్చు అనమాట. అసలు మునగాకు పొడిలాగే లేదండి బాబు, అసలు అచ్చం పుదీనా పొడిలా ఉంది. ఇలా కంపల్సరీ మనం బిర్యానీలో ఎక్కువ ఎక్కువ యూజ్ చేసేసుకోవాలి. ఇక రైస్ అయితే ఉడికిపోయింది. నేను ఒక అర గ్లాస్ పెట్టాను అంతే అండి, అంటే 150 గ్రాములు ఉంటాయి అంతే రైస్. అంత మళ్ళీ అందులో నేను అంత ఫుల్గా కూడా వేయలేదు, కొంచెం ఉంచేసాను అనమాట. ఎందుకంటే మనకి రైస్ అనేది కొంచెం తక్కువ తినాలి కదా, అందులోకి బాస్మతి రైస్ అంటే అమ్మో కార్బోహైడ్రేట్స్ అనేసి చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అయితే అందుకే కంపల్సరీ నీ ఎసరు ఎక్కువ పెట్టేసి వంచేస్తూ ఉంటాను నేను. మరి ఏం చేస్తాం, కాస్త టేస్ట్ కోసం అలా పెట్టుకోవాలి, తప్పదు కదా ఒక్కొక్కసారి. అందుకని నేను వేసానంటే మళ్ళీ ఆ అర గ్లాస్లోనే కాస్త రైసే వేసాను. అర గ్లాస్కి చాలా రైస్ అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఫుల్గా అయితే వేయలేదు. ఇదిగో ముక్క కూడా ఉడికిపోయిందండి. కాస్తంత సాల్ట్ తక్కువైనట్టు, సాల్ట్ తక్కువ అవడంతో మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మీరు కూడా ఇలా కమ్మగా చేసుకోండి, కంపల్సరీ మీకు ఇది చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఈ స్టైల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఆలు అయితే వద్దులేండి, ఆలు కూడా కార్బోహైడ్రేట్స్ యాడ్ అయిపోతుంది, అది కొంచెం వాతవ లక్షణాలు ఉన్నాయంటారు కదా, అందుకని ఆలు వద్దు. కానీ ఇలాగా మనం బీన్స్ అని, ఈ కాలీఫ్లవరు ఇలా చేసుకోండి. ఎక్కువ కాలీఫ్లవర్తో చేసుకోండి, బ్లడ్ కూడా మనకి బాగా పడుతుందండి. కాలీఫ్లవరు బ్లడ్ పడుతుందంట బాగానే. కాబట్టి మీకు డేట్స్లో కాస్తంత బ్లీడింగ్ ఎక్కువైనా కూడా మీకు ఇవనేవి తగ్గిపోతాయి అన్నమాట. కంపల్సరీ ఈ వాపులు ఉన్న వాళ్ళు, ఈ ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు కంపల్సరీ ఈ స్టైల్లో చేసుకు తినడానికి ట్రై చేయండి. ఒక పక్క మనకి వాతం అనేది తగ్గుతుంది, గడ్డలు కరుగుతాయి, ప్లస్ మనకి విటమిన్స్ అనేవి బాగా అందుతుండటంతో మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అనమాట. డెవలప్ అయ్యి మనలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని తొందర తొందరగా తగ్గించడానికి యూజ్ అవుతుంది. కొంచెం కారం అంటే అది నేను చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను కదండి, అది కొంచెం వేసుకున్నాను. ఎలా అంటే స్పైసెస్ వేసాను కాబట్టి, అంటే మసాలా సరుకులు వేసాను కాబట్టి పెద్ద కారం అనేది అవసరం ఉండదు. అయినా కావాలితే కాస్త వేసుకోండి, కాస్తంత ఉండాలి. అందులో శీతాకాలం ఒకటి, ఓ పక్కన మీరు ఈ గచ్చకాయ పొడి ఒకటి వాడుతున్నారు. ఒకవేళ వాడకపోయినా కూడా వండుకోండి, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వండుకోండి కంపల్సరీ. ఇలా అన్న ఫుడ్ ఏమంటే ఫస్ట్ అండి, హెల్త్ బాగాలేనప్పుడు ఫుడ్ అనేది మనం బాగా కేర్గా చేసుకోవాలండి. ఎక్కువ తినడానికి కర్రీస్ అండ్ రైస్ కాదు, మళ్ళీ రైస్ జోలికి వెళ్ళ తక్కువ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, బ్రౌన్ రైస్ తెచ్చుకోండి. ఫుడ్కి దానికి సంబంధం ఏంటండి అంటారు, లేదండి. మీరు ఏ వీడియో చూడండి ఏమండి, ఫుడ్ లైఫ్ స్టైల్ అనేది చాలా అంటే చాలా మార్చుకోవాలి మనం. నేను వచ్చి చూసారా, నిన్నైతే గానుగ దగ్గరికి వెళ్ళి కూర్చుని మరీ ఆడించి తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఈ మామూలు నూనెలు వాడేసామనుకోండి, ఆ విలువ హాస్పిటల్లో కూర్చోవాలి వెళ్ళి. ఆ వెయిటింగ్ నేను హాస్పిటల్ దగ్గర వెయిట్ చేయవలసి వస్తుంది ఆ నూనెలు, ఎందుకంటే అంత భయంకరంగా మనకి చేసేస్తున్నారు. నేను చిల్లీ ఫ్లేక్స్ సారీ ఉల్లిపాయల్ని వేయించుకున్నాను, డ్రై ఆనియన్స్ అండి. కొద్దిగా ఉన్నాయి, మన బిర్యానీ చేసినప్పుడు కొద్దిగా ఉంటే పక్కకు పెట్టాను అనమాట, అవి వేసాను అనమాట. ఇదిగో చూడండి, కొంచెం రైస్ యాడ్ చేసుకున్నాను. అయ్యో వేసేకు, మొత్తం వేసేకు అనిపిస్తుంది. కొంచెం ఉంచేసాను. అమ్మ మొత్తం వేసేది నాకే అవి వేసినప్పుడు అనుకున్నాను, అమ్మ సరిపోయేమో, ముగ్గురు ఉన్నాము, ముగ్గురు కాదు నలుగురు అండి, సరిపోదని. కానీ మీరు కొంచెం రైస్ తగ్గించుకోండి, ఎందుకంటే మరి మాకు నలుగురు ఉన్నారనేసి నేను చేసేసాను. మాకు నలుగురికి మాత్రం నేను అనుకున్నాను ఇది రైసు బ్రేక్ఫాస్ట్ ప్లస్ డిన్నర్లో సారీ లంచ్లో కూడా సరిపోతుంది అనుకున్నాను. ఎక్కడండి ఉఫ్ అని వదిలేశారు బ్రేక్ఫాస్ట్లోనే, ఆ టేస్ట్కి నచ్చేసాను అనమాట. మళ్ళీ కొంచెం ఆనియన్స్ అయితే వేసుకున్నాను. దమ్ బిర్యానీలా అనిపిస్తుంది కదా.
ఇక చూడండి, కాస్తంత నెయ్యి మాత్రం మర్చిపోదు బాబు మేడం అనుకుంటారు కదా. నెయ్యి వేస్తే బాగుంటుందండి, నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది. మీరు వేసుకుని చూడండి తెలుస్తుంది. వేసుకోండి వేసుకోండి, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఉన్నవాళ్ళు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే తొందర తొందరగా మనకి ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది అనమాట. ఆయిల్ ఏమో తక్కువ వాడమంటుంది, ఈ మాత్రం వేసుకోబట్టదు ఏంటి అనుకుంటారా? ఆయిల్ అనేది నేను ఎందుకు వాడద్దు అంటున్నానంటే అండి, బయట ఆయిల్స్ వైట్ ఆయిల్ కలిపేయటం వల్ల అది పొల్యూట్ అయిపోయింది. ఆయిల్ అనేది మంచిదేనండి, ఆయిల్ వాడాలి, శరీరానికి ఆయిల్ శాతం ఉండాలి. కానీ బయట ఆయిల్ వైట్ ఆయిల్ కలిపేయడం వల్ల అవి పొల్యూట్ అయిపోవడం వల్ల రోగాలు వచ్చేస్తున్నాయి. మీకు అర్థమవుతుంది కదా. చూడండి, చాలా వీడియోలు చూడండి, డాక్టర్స్ చెప్తారు, చాలామంది చెప్తారు. ఈ మధ్యకాలంలోనే మళ్ళీ కొంచెం తగ్గారు, కానీ ఇదివరకు అయితేనండి బయట ఆయిల్ చాలా పొల్యూట్ అయిపోతున్నాయి అనేసి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకా వాటితో పడలేక గానుగల దగ్గర తెచ్చుకున్నారు. ఇదిగో నేను పసుపు పాల్లో పసుపు కలిపి వేసేసాను. ఇంకా పైన పసుపు ఆ రకంగా కూడా మనకి బాడీలోకి వెళ్తుంది అనమాట. కాస్త పసుపు కూడా చల్లేసారండి పైన మళ్ళీని. అలా వేసుకోండి. వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వంకని పసుపు అనేది ఎక్కువ తింటాము, ప్లస్ ఈ కార్బోహైడ్రేట్స్ని కాస్తంత కవర్ చేసేస్తుంది అనమాట. ఇది పసుపులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు ఏం చేస్తాయంటే వాటిని కవర్ చేస్తాయి అనమాట. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం అండి, మీకు మంచి హెల్త్ డ్రింక్ ఒకటి చూపిస్తాను, అది కూడా చూసేయండి. ప్లస్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ప్రొద్దుటే ఈ డ్రింక్ని కాసేసుకుని ఎక్కువ స్టోర్ చేసుకోండి. ఒక లీటర్ 2 లీటర్లకి పెట్టేసుకోండి. శుభ్రంగా పెట్టేసుకుని ఈవినింగ్ వరకు నేను కాఫీ పాలు తాగొద్దన్నాను కదా మిమ్మల్ని, మరి ఏదో ఒకటి తాగాలి కదా. కాబట్టి ఇలా కలుపుకుని మీరు ఈ డ్రింక్ని తాగుతూ ఉండండి. మరి అది ఎలాగో చూసేయండి. నేను 1 లీటర్ నీళ్ళు తీసుకున్నానండి. మీరైతే ఏం చేస్తారంటే ఒక 2 లీటర్ల నీళ్ళు తీసుకోండి. ఇది వచ్చి వామ్ అండి, వామ్ వేసుకోండి. వాము కాస్త ఎక్కువ వేసుకోండి. మార్నింగ్ పెట్టేసుకోండి. ఒక 2 లీటర్లకు పెట్టేసుకున్నారనుకో, అది లీటర్ అయ్యే వరకు మరిగించుకుని సాయంకాలం వరకు తాగుతూ ఉండండి. ఇది వచ్చి సోంపు గింజలండి. ఈ సోంపు కూడా కాస్తంత వేసుకోండి. వేసుకుని దీన్ని వచ్చి బాగా మరిగించుకోవాలి. మార్నింగ్ పెట్టేసుకున్నారనుకో, మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇలా కూడా తాగొచ్చు అనమాట. మరి ఓకేనా? మీకు ఏమైనా డౌట్ వస్తే మెసేజ్ పెట్టండి. ఉంటానండి. Bye bye, see you.